sangareddy, medak, siddipet జిల్లాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. ఈ మూడు జిల్లాల్లోని అన్ని చెరువులు దాదాపుగా నిండిపోయాయి. మరోవైపు పలు గ్రామాలకు రాకపోకలు కూడా నిలిచిపోయాయి. జనజీవనం పూర్తిగా అస్తవ్యస్తంగా మారింది. ఈ మూడు జిల్లాల్లో భారీ వర్షాలు, సహాయక చర్యలపై స్పెషల్ స్టోరీ.
sangareddy, medak, siddipetలో కురుస్తున్న వర్షాలకు వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. పలుచోట్ల చెట్లు కూలిపోయాయి, రోడ్లు తెగిపడ్డాయి, విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. జిల్లాలో కొన్ని చోట్ల ఒక గ్రామానికి మరో గ్రామానికి సంబంధాలు తెగిపోయాయి. చెరువులు, కుంటల వద్దకు ప్రజలు వెళ్లకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. జిల్లాలోని అన్ని చెక్ డ్యాంలు నిండిపోయాయి. దుబ్బాకలో కూడవెల్లి, నంగనూరు, అక్కనేపల్లి వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. మెదక్లో మంజీరా నది, గన్నేరు వాగు, నారింజ వాగు, గాడిదల వాగు, పుష్పాల వాగు, sangareddyలోని గాలావాగు, తంగేడు వాగు, పెద్దవాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. వేల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. ఈ మూడు జిల్లాల్లోని గ్రామాల్లో వందల ఇళ్లు నేలమట్టమయ్యాయని అంటున్నారు.
మిషన్ భగీరథ పైపు ద్వారా తీసినటువంటి పైపు లైన్లు సరిగా మళ్ళా పూడ్చకపోవడంతో అవి అడ్డం వచ్చి భారీ వర్షాలకు మొత్తం ఇండ్లన్నీ జలమయం కావడం జరిగింది. దీనికి అధికారులు ఎన్నిసార్లు చెప్పినా మొరపెట్టుకున్నా స్పందించలేదు. ఇప్పటికైనా స్పందించి వాళ్ళు తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. 72 గంటలని చెప్తుర్రు, మళ్ళీ వార్తలల్లో పునరావాస కేంద్రాలకు ఏర్పాటు చేయమని చెప్తుర్రు. పునరావాస కేంద్రాలు ఎక్కడ ఉన్నాయి, ఏడ ఉన్నాయి, ఈ పరిస్థితి ఏంది, ఈ మురికి కాలువల పరిస్థితి తక్షణమే పరిష్కరించాలని ఇక్కడ ఉన్న స్థానిక మండల ఎంఆర్ఓ కావచ్చు, ఎంపీడీఓ కావచ్చు, వారి మండల అధికారులు అందరూ కలిసి తక్షణమే దీన్ని పరిష్కరించాలని కోరుతున్నాం.
గజ్వేల్లో మల్లెనసాగర్ నిర్వాసితులకు ప్రభుత్వం ఇల్లు కేటాయించకపోవడంతో గుడిసెల్లో ఉంటున్న ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలు అధికారులను అప్రమత్తం చేశారు. హుస్నాబాద్ నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో వాగులు పొంగడంతో జనజీవనం అస్తవ్యస్తమైంది. మంత్రి పొన్నం ప్రభాకర్ భారీ వర్షాలపై సమీక్ష చేసి వరద ప్రాంతాల్లో అధికారులు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. మరోవైపు మంత్రి దామోదర్ రాజనరసింహ కూడా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రధాన చెరువులు, కుంటలు, వాగులు, మంజీరా నది ప్రాంతాల్లో సహాయక సహకారాలు అందించాలని కోరారు.
2 రోజుల నుంచి బాగా వర్షం వచ్చింది సార్. మా ఇళ్ళలో అన్ని నీళ్ళు నిండిపోయినాయి. మా పిల్లలందరూ మునుగుతురు, ఇట్లా నీళ్ళు వచ్చినాయి. మాకు 2 రోజుల నుంచి అన్నం లేక బాగా ఇబ్బంది పడుతున్నాం సార్. మాకేమో డబల్ బెడ్రూమ్లు వచ్చినాయి సార్, నెంబర్లు వచ్చినాయి. కానీ అక్కడ ఎవరో ఇండ్లు కూలిపోయినాయని వాళ్ళు వచ్చి ఉన్నారు. మాకు ప్యాకేజ్ రాలేదు, మేము అందులోకి వెళ్ళామని అంటున్నారు సార్. మరి మా పరిస్థితి ఎట్లా? మేము మా పిల్లల్ని తీసుకొని మేము ఏడ ఉండాలి సార్? మీరు ఏదైనా సాయం చేస్తేనే మా పిల్లలకి మా భవిష్యత్తు మంచిగా అవుతుందని అనుకుంటున్నాం సార్.
మెదక్, siddipet, sangareddy జిల్లాల కలెక్టర్లు వరద సహాయక చర్యల కోసం ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ప్రజలకు ఏమైనా ఇబ్బంది ఉంటే కలెక్టరేట్ల పరిధిలోని కంట్రోల్ రూమ్కి ఫోన్ చేయాలని ప్రజలకు సూచించారు. జలదిగ్బంధమైన కాలనీలోని ప్రజలకు సహాయ సహకారాలు అందించాలని ఆదేశించారు. భారీ వర్షాల నేపథ్యంలో మాజీ మంత్రి హరీష్ రావు కూడా టీఆర్ఎస్ నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా పార్టీ తరపున సహాయక చర్యలు చేపట్టాలని ఆదేశించారు.